Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి చెర్రీ కలిసి ఒక మంచి ప్లాన్ వేసి భూమి తమ్ముణ్ణి గగన్ ఇంటికి చేరుస్తారు. గగన్ తన ఇంటికి భూమి తమ్ముణ్ణి తీసుకుని వస్తారు. ఇంతలో శారద, నాన్న గగన్ ఎవరు ఈ అబ్బాయి అనగానే, అమ్మా తను కూడా మనలాంటి వాడే, నాన్న వదిలేసిన అబ్బాయి అనగానే ఒక్కసారిగా శారద బాధపడుతుంది. ఎందుకమ్మా బాధపడతావు? ఒక ఇంటికి పునాదుల్లాంటి వాళ్ళు అమ్మా నాన్న, అలాంటి నాన్నే వదిలేస్తే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది నాకు తెలుసమ్మా, అందుకే ఈ అబ్బాయిని ఇంటికి తీసుకొచ్చాను అని అంటారు గగన్. నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చారు, మరి నాకు అన్నం పెడతారా, అలాగే మా అక్కలాగా మా అమ్మ లాగా చూసుకుంటారా అనగానే, నీకు అక్క కూడా ఉందా అని అంటారు గగన్. ఓ ఉంది, కానీ ఎక్కడుందో తెలీదు అనగానే, మీ అక్క దగ్గరికి నిన్ను ఖచ్చితంగా చేరుస్తాను, అప్పటిదాకా ఇంట్లోనే ఉండు సరేనా అని అంటారు. సరే కానీ అనగానే, ఒక్కసారి నీ చేతిలో టెడ్డీ బొమ్మివ్వు అని అంటారు గగన్. ఇదిగోండి అని చెప్పి ఇస్తాడు. ఆ టెడ్డీ బొమ్మ చూడగానే ఒక్కసారిగా గగన్కి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఈ టెడ్డీ బేర్లోనే నా సిరిమువ్వ నా సిరిమువ్వ ఉండేది. ఇలాంటి టెడ్డీ బేర్లోనే ఎక్కడ ఉన్నావు సిరిమువ్వ? నిజంగా ఇలాంటి టెడ్డీ బేర్తో నాకెన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, ఇది నాకు ఇస్తావా అని అంటారు. తీసుకో, ఎందుకివ్వను అని అంటారు. ఇక ఆ టెడ్డీ బేర్ని తీసుకొని గగన్ చాలా సంతోషంగా పైకి వెళ్తూ ఉంటారు. శారద మాత్రం, ఏంటి గగన్లో ఇంత సంతోషం, ఈ మధ్యకాలంలో భూమి విషయంలో చాలా బాధపడుతున్నాడు, కానీ టెడ్డీ బేర్ చూడగానే చాలా సంతోషపడుతున్నాడు. నీ కళ్ళల్లో ఈ సంతోషం ఇలాగే ఉండాలి అంటే భూమిని నిన్ను ఒకటి చెయ్యాలి, మీ ఇద్దరి మధ్యలో ఉన్న అపార్థాలు తొలగిపోవాలి అని అనుకుంటుంది శారద. ఇది ఇలా ఉండగా అపూర్వ ఇంటికి వచ్చి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో శరత్చంద్ర వస్తాడు. ఏంటి బావా కలిసావా, ఇన్స్పెక్టర్ని కలిసావా అని అంటుంది. కలవలేదు, వాడెక్కడికి వెళ్ళాడో తెలీదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు లిఫ్ట్ చేయటం లేదు అని అంటారు శరత్చంద్ర. ఎందుకు లిఫ్ట్ చేస్తాడు? వాణ్ణి నేను ఏం చెయ్యాలో అదే చేశాను, కానీ వాడు ఇచ్చిన క్లూ ప్రకారం టెడ్డీబేర్ బొమ్మలో ఒక వీడియో అంటే కెమెరా ఉంది, దానిలో నేను శోభాచంద్ర అక్కని చంపిన వీడియో రికార్డ్ అయ్యింది. ఖచ్చితంగా ఆ బొమ్మ ఆ బొమ్మ గల అబ్బాయి దొరికితే ఇక నేను ఎటువంటి రిస్క్లో పడ పడలేను అని అనుకుంటుంది ఇక అపూర్వ. కానీ వాడెక్కడున్నాడో, ఎక్కడ దొరుకుతాడు?
ఇప్పటికైతే ఆ ఎస్పీని నోరు ముయించాను, కానీ త్వరగా ఆ ఎస్పీ నేనే హంతకురాలని చెప్పి బావకి చెప్తే అప్పుడు సాక్ష్యాలు బావ తీసుకురమ్మంటాడు. ఖచ్చితంగా ఆ టెడ్డీ బేర్ ఉన్న అబ్బాయిని వెతికి పట్టుకుంటే సాక్ష్యాలు మాయం చేయొచ్చు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి గార్డెన్లో నించుని ఆలోచిస్తూ ఉంటుంది. చెర్రీ ఖచ్చితంగా గగన్ బావ దగ్గరికి తమ్ముడిని చేర్చే ఉంటాడు అనేలోపు చెర్రీ వస్తాడు. భూమి టెన్షన్ పడద్దు, మీ తమ్ముణ్ణి గగనయ్య ఇంటికి తీసుకువెళ్ళిపోయాలే, గగనన్నయ్య బాగా చూసుకుంటాడు అనగానే thank you so much Cherry, ఎందుకో తెలుసా, నా తమ్ముడికి అమ్మ నాన్న చనిపోయాడు, నా గురించే వాడు వచ్చాడు, కానీ నేను దూరంగా ఉండాల్సిన అవసరం వచ్చింది. అదే గగన్ బావ దగ్గరుంటే చాలా సొంత బామ్మరిదిలాగా చూసుకుంటాడు అనగానే అవును గగనన్నయ్యకి ఎప్పుడైనా నాన్న వదిలేసిన పిల్లలు అంటే చాలు సెంటిమెంట్తో దగ్గరికి తీసుకుంటాడు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. కరెక్ట్గా అక్కడికి వస్తుంది అపూర్వ. వీళ్ళిద్దరి మాటల్ని వింటుంది. అవును, ఆ బాబు చేతిలో మీ తమ్ముడి చేతిలో టెడ్డీ బేర్ ఉంది కదా, ఆ టెడ్డీ బేర్ ఏంటి భూమి అని అంటారు చెర్రీ. ఆ టెడ్డీ బేర్ మా అమ్మ మా తమ్ముడికి ఇచ్చిందంట నాకివ్వమని, కానీ అని చెప్పి అన్నట్టు ఆ టెడ్డీ బేర్ కూడా గగన్ బావ దగ్గరికే వెళ్ళిపోయిందిగా అని అంటుంది భూమి. అవును, ఆ టెడ్డీ బేర్ చాలా క్యూట్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. అంటే ఆ టెడ్డీ బేర్ గల ఆ కుర్రోడు ఇప్పుడు గగన్ దగ్గరికి వెళ్ళిపోయాడా? ఎవరి దగ్గరికి చేరకూడదనుకున్నానో వాడి దగ్గరికే ఆ టెడ్డీ బేర్ గల ఆ యువకుడు చేరిపోవడం ఏంటి అని చెప్పి ఇక అపూర్వ అనుకుంటుంది. ఎలాగైనా ఆ గగన్ దగ్గర ఉన్న ఆ టెడ్డీ బేర్ని సొంతం చేసుకోవాలి, సాక్ష్యాలు మాయం చేయాలి అని అనుకుంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మీరా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్ వస్తాడు. ఎందుకు బాధపడుతున్నావు, అందరినీ బాధ పెట్టడమే నీ పని కదా అనగానే అవునవును, విడాకులు ఇవ్వకుండా ఆ శారద పెద్ద స్క్రీన్ని క్రియేట్ చేసింది, నేను మీకు అల్లంలా కనిపిస్తాను అనగానే ఆపు నీ సోది, అన్యాయం జరిగిన శారద బాగానే ఉంది, మధ్యలో నీకెందుకు ఇంత ఏడుపు అంటే నేను శరత్ దగ్గరికి వెళ్ళిపోవాలనా ఈ ఏడుపు అని అంటారు కృష్ణప్రసాద్. ఈ మధ్య మీకు నోరు ఎక్కువయింది అనగానే ఎక్కువ అవుతుంది, ఎందుకో తెలుసా, ఎప్పుడో ఒక్కొక్కసారి నా కొడుకు గగన్ నన్ను కోర్టుకిచ్చి తన అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళిపోయాడనుకో, అప్పుడు అపూర్వ మీ అన్నయ్య శరత్చంద్ర నీది మొత్తం కొలెస్ట్రాల్ అన్నీ తగ్గిపోతాయి అని అంటారు. కరెక్ట్గా చెప్పారు నాన్న అని అంటూ ఉంటాడు చెర్రీ. ఒరే చెర్రీ, మీ నాన్న కావాలని ఇలా మాట్లాడతాడు, కానీ మీ మామయ్య మీ అత్తయ్య ప్రతిరోజు ఏదో ఒక పని చేస్తుంటారు కానీ మీకు పెళ్ళైన సంగతే మర్చిపోయారు అనగానే అమ్మ ఆ విషయం నాన్నకడిగితే ఏం ఏమొస్తుంది, బయట మామయ్య ఉన్నాడు, మామయ్యకి వెళ్ళి కనుక్కో అని అంటారు చెర్రీ. అవును, వీళ్ళు పెళ్ళిళ్ళు అనుకోకుండా చేసుకుంటారా, తర్వాత ఏం జరిగినా వీళ్ళకి అవసరం లేదు. ఇదిగో ఆ అపూర్వ ఉంది కదా, పెళ్ళి అయినా అవ్వకపోయినా సుఖం సంతోషం పక్కన పెట్టినా ఆవిడనుకున్నదే జరగాలి అనగానే మా వదిన్ని ఒక్క మాటన్నా నేను ఊరుకోను అని అంటుంది. సరే ఊరుకోవద్దు వెళ్ళిపో అని అంటారు కృష్ణప్రసాద్. ఇక చెర్రి లోపలే నవ్వుకుంటూ ఉంటారు. ఇక మీరా వచ్చి బాధపడుతూ ఉంటే అమ్మ మీరా ఏమైంది అని అంటారు. అన్నయ్య చెర్రీకి నక్షత్రకి పెళ్ళయిందన్న సంగతి గుర్తుందా అని అంటుంది. ఇంతలో అపూర్వ మళ్ళీ దీనికి ఏమైంది, ఇప్పుడు వీళ్ళిద్దరికీ సత్యనారాయణ వ్రతం చేసి మొదటి రాత్రి కార్యక్రమాలు చెయ్యాలంటుందా? అమ్మో నా కూతురికి ఆ చెర్రీగాడికి ఫస్ట్ నైటా చా అని అనుకుంటుంది. ఆ గుర్తుందమ్మా కానీ అనగానే ఏంటన్నయ్యా కానీ అంటారు, పెళ్ళయింది పిల్లలిద్దరినీ అలా వదిలేస్తే ఎలా, నక్షత్ర నక్షత్ర అనగానే ఏంటత్తయ్యా అని చెప్పి అంటుంది. పాపం చూసావా ఎంత డల్గా ఉందో అని చెప్పి అంటూ ఉండగానే భూమి వస్తుంది. అత్తయ్య నేనున్నాను కదా నాన్న, సత్యనారాయణ వ్రతం చేయించి అలాగే దాని తరువాత కార్యక్రమాలన్నీ చెర్రీకి నక్షత్రకి జరిపిస్తే చాలా సంతోషంగా ఉంటుంది అనగానే భూమి అని అంటుంది. భూమి కాదు అక్క, అక్క అనాలి అని అంటుంది. అక్క అని నీ నాన్నను మా అమ్మనే కొడతావా ఆ శారదా అత్త వల్ల అనగానే మీ అమ్మనే కాదు దేవుణ్ణి కూడా అడుగుతాను ఇలాంటి పనులు చేస్తే. చెప్పు, నువ్వు కూడా అలాంటి పనులు మీ అమ్మలా చేశావు అంటే నీకు చేత్తో చెప్పను అని చెప్పి కాలు చూపిస్తూ ఉంటుంది. ఏయ్ భూమి ఏంటా మాటలు అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. అయ్యో అపూర్వ పిన్ని, సాంప్రదాయాలనేవి పెట్టి పుట్టిని అని మాట్లాడుతూ ఉంటారు కదా, మరి కూతురికి పెళ్ళయ్యింది తరువాత జరగాల్సిన ముచ్చట్లన్నీ జరిపించు అని అంటుంది భూమి. అవునపూర్వ, పంతులు గారిని పిలిపించి సత్యనారాయణ వ్రతం అలాగే ముహూర్తం అన్ని పనులు నువ్వే చెయ్యాలి. ఎందుకంటే నక్షత్రకి అనుకోకుండా పెళ్ళయింది, తన్ని ఒప్పించి తన్ని సంతోషంగా ఉంచవలసిన బాధ్యత నీదే అని అంటారు శరత్చంద్ర. ఇక గోరింటాకు, అమ్మాయి ఇదేంటి నచ్చని పెళ్లి జరిగాక తరువాత కార్యక్రమాలన్నీ నిన్నే చూడమంటున్నాడు అల్లుడు గారు, ఇదేంటో అని అంటుంది. గోరింటాకు, తరువాత కార్యక్రమాలన్నీ మమ్మీ చేస్తే నేను చేయించుకోవాలి కదా, ఇప్పుడు ఆ చెర్రీకి కిస్తా పకోడీ ఇస్తాను అని అంటుంది. ఇక చెర్రీ అనుకుంటాడు, నక్షత్ర నాతో నువ్వు ఆడుకున్నావనుకో నీతో నేను ఆడుకుంటాను అని అనుకుంటాడు మనసులో. శరత్చంద్ర తన రూంలోకి వచ్చి బాధపడుతూ ఉంటాడు. శోభ, నిన్ను చంపారు అన్న నిజం తెలిసినప్పటి నుండి నేను మనిషిని కాలేకపోతున్నాను. నీలాంటి మంచి మంచి మనసున్న నిన్ను ఎవరు చంపాలనుకుంటారు, ఎవరికి అంత అవసరం ఉంటుంది అని చెప్పి ఇక పాపం బాధపడుతూ ఉంటారు. ఇంతలో భూమి వచ్చి, నాన్న ఎందుకు బాధపడుతున్నారు అనగానే మీ అమ్మ గుర్తుకొచ్చింది అని అంటారు. అమ్మ గుర్తుకొచ్చినప్పుడల్లా బాధపడుతున్నారు, కానీ అమ్మకి అన్యాయం జరిగిందని ఒక్కసారి కూడా అనుకోలేదా అని అంటుంది భూమి. అమ్మ భూమి, అమ్మకి అన్యాయం జరిగిందని నాకు ఈరోజే తెలిసింది. మీ అమ్మని ఎవరో కావాలనే చంపారంట అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అవుతుంది. నాన్న మీకెలా తెలుసు అనగానే తెలిసింది, ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి రాజమండ్రి ఇన్స్పెక్టర్ చెప్పాడు. అలాగే అక్కడికి వస్తే ఆ మనిషిని కూడా చూపిస్తాను అన్నాడు. దీని వెనకాల పెద్ద పెద్ద తలకాయలున్నాయి అన్నాడు. కానీ ఇప్పుడు ఆ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు అనగానే ఇక భూమికి అర్థమవుతుంది. నాన్న ఏడవద్దు, అమ్మని చంపిన వాళ్ళని ఖచ్చితంగా కోర్టు ముందు నిలబెట్టాలి. ఇలా ఏడుస్తూ మనం ముందుకు వెళ్ళలేము. చూసారా నాన్న, ఎప్పుడు ఎవరు ఎలా చేస్తారో ఎవరికీ తెలీదు. ఎవరిని బాధ పెట్టకూడదు నాన్న. ఈ ఇంటికి దీపమైనా అమ్మే వెళ్ళిపోయింది. ఎవరు ఎలా మారుతారో ఎవరికీ తెలీదు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ప్రతి ఒక్కరిని అనుమానించాలి, అలాగని ప్రేమించాలి అని అంటుంది. అమ్మ భూమి, నిన్ను ఒంటరి దాన్ని చేసేశాను. మీ అమ్మ దూరమయ్యింది, నేను దూరమయ్యాను. నిన్ను చిన్నప్పుడు ఆ గగన్ ఆ గగన్ నిన్ను తీసుకున్నాడు, గగన్ నిన్ను చూసుకున్నాడు అన్నావు కదా, మరి గగన్ ఎందుకమ్మా నిన్ను వదిలేశాడు అనగానే, నాన్న గగన్ బావా నాకంటే ఐదారేళ్ల సంవత్సరాలే పెద్దవాడు, అలాంటప్పుడు నన్నెందుకు చూసుకుంటాడు నాన్న అని అంటుంది. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అవుతాడు. అవును కదా, భూమి కంటే ఐదారేళ్లు పెద్దయినా గగన్ భూమిని ఎలా చేసుకు చూసుకుంటాడు? నడి రోడ్డు మీద వదిలేశాడని గగన్ని అన్నాను. ఛ, ఒక్కొక్కసారి ఆలోచించే శక్తి కూడా పెద్దయ్యాక రాదేమో. అమ్మా నిజం చెప్పాలి అంటే ఆ రోజు గగన్ నిన్ను రక్షించకపోతే ఈరోజు నా ముందు నువ్వు ఉండేదానివి కాదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ గగన్కి చాలా పొగరు ఉంది. నిన్ను అడ్డం పెట్టుకుని నన్ను ఖచ్చితంగా ఓడించాలని, బాధ పెట్టాలని ప్రతిరోజు చూస్తాడమ్మా అనగానే, నాన్న ఇంకా నీకు గగన్ బావ అర్థం కాలేదు అంటే నేను చెప్పలేను. కానీ ఒక్కటి మాత్రం నిజం, గగన్ బావ గొప్పతనం తెలుసుకొని మీరే గగన్ బావకి నన్నిచ్చి పెళ్లి చేసే రోజు కూడా వస్తుంది అని అంటుంది భూమి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక నక్షత్రకి చెర్రీకి సత్యనారాయణ వ్రతం చెయ్యాలని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. నక్షత్ర కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ మావయ్య, మన ఇంట్లో ఇంత ఆనందంగా ఉన్నాం కదా, అది అన్నయ్యకి చెప్పాలి కదా అనగానే, ఏంట్రా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటారు శోభ శరత్చంద్ర. లేదు మావయ్య, నేను భూమి కలిసి వెళ్ళి గగన్కి చెప్పొస్తాం, గగన్ అన్నయ్యకి రమ్మని చెప్తాను అనగానే, ఏంటి చెర్రీ ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు అని అంటుంది అపూర్వ. అయ్యో అత్త, మన సంతోషాన్ని గగన్ అన్నయ్య తెలుసుకోవాలి కదా అని అంటారు. అవును తెలుసుకోవాలి, అలా అయితే వాడిక్కడికి రావాలా అని అంటుంది అపూర్వ. రావాలత్తయ్య, ఎందుకంటే గగన్ బావ చేసిన తప్పు గగన్ బావకి తెలియాలి. చెర్రీ ఇప్పుడు ఇల్లరికి అల్లుడున్నాడు, చక్కగా ఈ ఇంటి ఆస్తిపాస్తిని అనుభవిస్తున్నాడు. మరి గగన్ బావ కూడా నన్ను పెళ్లి చేసుకుంటే చక్కగా ఇక్కడే ఉండేవాడు కదా, అదే చెప్పి వద్దామని అని అంటుంది భూమి. సరే వెళ్ళమ్మా, వాడికి ఖచ్చితంగా ఇక్కడ ఉంటే ఏంటి అనేది తెలియాలి, మన మన ఇంట్లోనే బ్రతుకు తెరువు ఉంటుందని వాడికి తెలియాలి, అప్పుడే వాడి జీవితం బాగుంటుందని తెలియాలి అనగానే భూమి నేను కూడా వస్తాను, ఎందుకంటే గగనన్నయ్య నీ మీద కోపంగా ఉన్నాడు అని అంటు అంటారు చెర్రీ. గంట గంట టైం ఇస్తున్నాను, ఇద్దరు త్వరగా రండి అని అంటూ ఉంటుంది. ఇక భూమి అలాగే చెర్రీ గగన్ ఇంటికి చేరుకుంటారు. అన్నయ్య రావచ్చా అనగానే నీకేంట్రా రా అనగానే భూమి కుడికాళ్ళు పెట్టుకుని లోపలికి వస్తుంది. భూమిని చూడగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు గగన్. ఇంతలో శివ వచ్చి అక్క అనేలోపు సైగ చేస్తుంది భూమి. ఇక శారద పరుగు పరుగున వచ్చి భూమిని కౌగిలించుకుంటుంది. ఇక ఇటువైపు పూర్ణి కూడా భూమి దగ్గరికి వచ్చి, భూమి నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఇదిగో మా ఇంటికి ఒక కొత్త వ్యక్తి వచ్చాడు, మా తమ్ముళ్ళ ఉన్నాడు అనగానే అయ్యో తమ్ముడు కాదు అని అంటుంది. మరి అనగానే నాకు తమ్ముడు అని చెప్పి అంటుంది. అంటే భూమి మీ అక్క అని అడుగుతాడు గగన్. కాదు కాదు, ఈమె మా అక్కలాగే ఉంది అక్క అనగానే నన్ను అక్క అన్నావు, మరి బావనేమనాలి అని అంటుంది. బావన అంటే ఎవరక్క అని అంటారు. అదిగో ఆయనే గగన్ బావ, మన గగన్ బావ అని అంటుంది కావాలనే భూమి. శారద భూమి మాటలకి నవ్వుకుంటూ ఉంటుంది. అమ్మా నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వచ్చిన పని అయిపోతే వెళ్ళమని చెప్పు అనగానే వచ్చిన పని అయిపోతుందిలే అత్తయ్య, మీకొకటి తెలుసా, మా ఇంట్లో ఒక పెళ్లి జరిగింది, అనుకోకుండా మా చెర్రీ బావ మా ఇద్దరిని, అదే నేను మా గగన్ బావ కలవాలని చెప్పి నక్షత్రమేళలో మూడు ముళ్ళు వేశాడు. అలాంటప్పుడు వాళ్ళకి సత్యనారాయణ వ్రతం, మొదటి రాత్రి ఇలాంటివన్నీ జరిపిస్తారు కదా, అందుకే మీకు పిలవడానికి వచ్చాను అని అంటుంది. ఇక గగన్ చెర్రీ వైపు చూస్తాడు. అన్నయ్య నువ్వు మా ఇంటికి రావడం నీకు ఇష్టం లేదు, కానీ నన్ను నక్షత్రం చూసి సంతోషపడతావు కదా, రావచ్చు కదా అని అంటారు. నేను ఆ ఇంటికి రాను అనగానే ఎందుకు రారు, భయమా మా నాన్నంటే అని అంటుంది. నేను తనతో మాట్లాడనని చెప్పు చెర్రీ అని అంటారు. నేను మాట్లాడతాను అని చెప్పి ఇక పైకి వెళ్ళబోతూ ఉంటే, ఏ నా టెడ్డీ బొమ్మ పైనుంది, దాన్ని ముట్టుకోవద్దు అని అంటారు. ఓ అవునా, నాకు టెడ్డీ బేర్ అంటే ఇష్టమే అని చెప్పి పైకి వెళ్తుంది భూమి. భూమి వెనకాలే గగన్ వెళ్తారు. ఈ టెడ్డీ బేర్ని చూస్తుంటే నాకేదో గుర్తుకొస్తుంది గగన్ బావా అనగానే, నీకు గుర్తుకొస్తుందా, నాకు కూడా గుర్తుకొస్తుందిలే, ముందు అక్కడ పెట్టు, ఇది నాది నీది కాదు, మా ఇంటికి వచ్చిన ఆ అబ్బాయిది అనగానే, నాకు తెలుసు ఈ టెడ్డీ బేర్లో ఒకప్పుడు నేను ఉన్నాను, మళ్ళీ మీ చేతికి ఈ టెడ్డీ బేర్ వచ్చింది, అలాగే నేను కూడా మీ సొంతం అవుతాను బావా, త్వరలో అవుతాను అని అనుకుంటుంది భూమి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.